పాముకు పాలు పోసి పెంచినా లాభముండదు, ఎప్పటికైనా కాటయ్యక తప్పదు. సరిగ్గా అదే జరుగుతోంది. దాయాదిని పెంచి పోషించిన ట్రంప్ తిక్క కుదురుతోంది. పాకిస్తాన్ ప్రధాని షరీఫ్, ఆర్మీ చీఫ్ మునీర్లను ఆకాశానికెత్తిన డొనాల్డ్కు ఆ దేశ సైన్యాధికారులు షాకిస్తున్నారు. ట్రంప్ ఓ అబద్ధాల కోరంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆర్మీ ఆఫీసర్లు కారాలు మిరియాలు నూరుతున్నా పల్లెత్తు మాట మాట్లాడటం లేదు పాక్ పాలకులు. ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడిని ప్రపంచ దేశాలు పెద్దన్నగా భావించేవి. ఆయన మాటలకు అత్యధిక దేశాలు కట్టుబడి ఉండాల్సిందే. కానీ డొనాల్డ్ అధ్యక్షుడు అయ్యాక ఆ పదవికి ఉన్న వన్నె తగ్గింది. అమెరికా అధ్యక్ష పదవికి ఉన్న గౌరవ మర్యాదలు గాలిలో కలిసిపోతున్నాయి. ట్రంప్ మాటలు, బెదిరింపులు నీటి మూటలుగా తేలిపోతున్నాయి. ఇంతకీ పాకిస్తాన్కు అమెరికాకు ఎక్కడ చెడింది? ట్రంప్పై ఫైర్ కావడానికి కారణాలేంటి?
పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ట్రంప్ను సపోర్ట్ చేస్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూనే ఉన్నారు. కానీ ట్రంప్ చైనా, రష్యాలతో పాటు పాకిస్తాన్ సైతం నిందించడంతో వ్యతిరేకత మొదలైంది. పాకిస్తాన్ రహస్యంగా అణ్వాయుధాలను పరీక్షిస్తోందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వాదనను దాయాది తోసిపుచ్చింది. పాకిస్తాన్ అణు పరీక్షలను తిరిగి ప్రారంభించిన మొదటి దేశం కాదన్నారు ఓ పాకిస్తాన్ సీనియర్ అధికారి. అమెరికా అధ్యక్షుడి వాదనను అబద్ధాల కోరుగా తోసిపుచ్చారు. ఇటీవల అణు పరీక్షలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ కూడా అణు పరీక్షలు చేయబోతోందని హాట్ కామెంట్స్ చేశారు. సిబిఎస్ న్యూస్తో 60 మినిట్స్ ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడారు. అణు పరీక్షలపై అడిగిన ప్రశ్నలకు ట్రంప్ సమాధానమిస్తూ అన్ని దేశాలు అణు పరీక్షలు చేస్తున్నాయని, ప్రపంచ ధోరణిని బట్టి అమెరికా కూడా అణు పరీక్షలు చేయాల్సి వస్తుందని తెలిపారు. ట్రంప్ ప్రకటనతో 3 దశాబ్దాల తర్వాత అమెరికా అణు పరీక్షలు చేయడానికి సిద్ధపడుతోంది. ఇప్పటికే రష్యా, చైనా, ఉత్తర కొరియా, పాకిస్తాన్తో సహా అనేక దేశాలు అణు పరీక్షలు నిర్వహిస్తున్నాయని, అమెరికా మాత్రమే అలా చేయని ఏకైక దేశంగా మిగిలిపోయింది అన్నారు ట్రంప్. ప్రపంచ ధోరణి ప్రకారమే అమెరికా ముందుకు వెళుతోందని చెప్పుకొచ్చారు. రష్యా, చైనా గురించి బయట సమాజానికి తెలియదు, అమెరికా గురించి మాత్రం బహిరంగంగా తెలిసిపోతుంది అన్నారు. ఇటీవల రష్యా పోసిడాన్ నీటి అడుగున డ్రోన్తో సహా అధునాతన అణ్వాయుధ సామర్థ్యాన్ని పరీక్షించిందని గుర్తు చేశారు ట్రంప్. ఉత్తర కొరియా అయితే నిరంతరం అణు పరీక్షలు చేస్తూనే ఉందన్నారు. తమ అణు సీక్రెట్స్ బయటపెట్టడంతో అగ్గి మీద గుగ్గిలమవుతోంది. పాకిస్తాన్ క్రియాశీలకంగా అణుబాంబుల్ని పరీక్షిస్తున్నట్టు తనకు తెలుసన్న ట్రంప్ కామెంట్స్ దడపుట్టిస్తున్నాయి. పాకిస్తానీలు ఎలా అణుబాంబుల్ని పరీక్షిస్తారో తనకు తెలుసని వైట్ హౌస్ బాస్ చెప్పడంతో అందరూ అవాక్కయ్యారు. భూగర్భంలోనే పాకిస్తాన్ పరీక్షలు నిర్వహిస్తున్నట్టు డొనాల్డ్ వెల్లడించాడు. కానీ పాకిస్తానీయులకు ఏం జరుగుతుందో అస్సలు తెలియదన్నాడు. దీంతో దాయాది పాలకుల తీరుపై ఆ దేశంలోనూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇవన్నీ ట్రంప్కి ఎలా తెలుసు? దేశ రహస్యాలను పొరుగు దేశాలకు చేరవేస్తారా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ స్వయంగా కాల్ చేసి ట్రంప్కు చెబుతాడు కాబట్టి తెలుసని ఫైర్ అవుతున్నారు.
నిజంగా పాకిస్తాన్ అణు పరీక్షలు నిర్వహించిందా అంటే అస్సలు లేదు. అణు పరీక్షలను నిర్వహించాలని ఇస్లామాబాద్ ప్లాన్ వేసింది. కానీ పాకిస్తాన్ అణు ఎత్తుల్ని భారత్ ఒకే ఒక్క దెబ్బతో చిత్తు చేసింది. ఎక్కడ కొడితే పాక్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుందో అక్కడే బ్రహ్మోస్ దాడి జరిగింది. పాకిస్తాన్ అణు పరీక్షలకు బ్రేకులు వేసింది. పాకిస్తాన్ చివరిసారి అణుబాంబును 1998 మే 28 నుంచి 30 మధ్యలో అణు పరీక్షలు నిర్వహించింది. సిటీబీటీ విధించడానికి ముందు పోఖ్రాన్లో భారత్ అణు పరీక్షలు నిర్వహించిన సరిగ్గా 15 రోజులకు పాక్ కూడా అణుబాంబును టెస్ట్ చేసింది. 2025 మే 7 నుంచి 10 మధ్యలో ఉపఖండం రూపురేఖలు మార్చిన operation sindoor గురించి ఖచ్చితంగా ఏం జరుగుంటుందో ట్రంప్ కొత్త విషయాన్ని లేవనెత్తాడు. 2025 జూన్ నాటికి కిరాణా హిల్స్కి సంబంధించిన ఉపగ్రహ చిత్రాల్ని చూడండి. పాకిస్తాన్ పంజాబ్లోని సర్గోదాలో కిరాణా హిల్స్ సెంట్రీ పోస్టు వద్ద 150 మీటర్ల వెడల్పు గొయ్యి ఏర్పడింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన సర్గోదా, నూర్ఖాన్ సమీపంలోని ఎయిర్ బేస్లపై మే 10న భారత్ దాడి చేసింది. అప్పట్లో పాకిస్తాన్కు చెందిన కిరాణా హిల్స్లోని అణు స్థావరాలపై భారత్ దాడి చేసిందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ తర్వాత పార్లమెంటులో ప్రధాని మోడీ తెలిపిన అంశాలు చూడండి. మే 9న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తనతో మాట్లాడడానికి తీవ్రంగా కాల్ చేసినట్టు ప్రధాని చెప్పారు. అంటే పాకిస్తాన్పై చివరి దాడికి ముందు రోజు అన్నమాట. పాకిస్తాన్లోని అమెరికా ఉంచిన అణ్వస్త్రాలపై భారత్ దాడి చేస్తుందని స్పష్టంగా తెలిసినట్టుంది. ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే, పాకిస్తాన్ అణు పరీక్షలను అడ్డుకోవడానికే కిరాణా హిల్స్పై భారత్ దాడి చేసిందా? బలూచిస్తాన్లోని చగై జిల్లాలో చగై పర్వతాలు ఉన్నాయి. అక్కడే పాకిస్తాన్ అణు పరీక్షలు చేస్తుంది. కానీ కిరాణా హిల్స్ తూర్పు పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో సర్గోదా సమీపంలో ఉంటుంది. ఇక్కడే భూగర్భ స్థావరంలో అణుబాంబుల్ని పాక్ నిల్వ చేసింది. అయితే చగై పర్వతాల వద్దకు అణుబాంబుల్ని తీసుకువెళ్లడానికి ఉన్న ఒకే ఒక్క ఛాన్స్ కిరాణా హిల్స్ మాత్రమే. కిరాణా హిల్స్ పై భారత్ దాడి చేస్తే అక్కడి నుంచి అణుబాంబుల్ని పాకిస్తాన్ చగై హిల్స్ వద్దకు తీసుకువెళ్లకుండా అడ్డుకోవచ్చు. అయితే మోడీ సర్కార్ ఆ పని చేసిందా? ఎక్కడ దెబ్బతీస్తే పాకిస్తాన్కు నొప్పి కలుగుతుందో అక్కడే మోడీ దెబ్బ కొట్టాడా? అందుకే మే 9, 10 తేదీల్లో Pakistan nuclear command authority emergency మీటింగును షహబాజ్ షరీఫ్ నిర్వహించాడా? నిజంగానే అప్పటికే పాకిస్తాన్ నేషనల్ కమాండ్ అణుబాంబు పరీక్షకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? ఆ తర్వాత ఎందుకు ఎమర్జెన్సీ మీటింగు రద్దు చేశారు? పాకిస్తాన్ ఏదో చేయబోతోందని ముందే భారత్ పసిగట్టిందా? మే 12న కిరాణా హిల్స్ పై దాడి గురించి Bharat air marshal AK Bharati స్పందించారు. కిరాణా హిల్స్ పై తాము దాడి చేయలేదని ఆయన తెలిపారు. అందుకే ప్రతి సందర్భంలోనూ మునీర్ అణ్వస్త్రాల పేరుతో బెదిరింపులకు దిగుతున్నాడా? తాను అణు యుద్ధాన్ని ఆపానని ట్రంప్ గొప్పలు చెప్పుకుంటున్నాడా? వాస్తవానికి అమెరికా జోక్యం, అనుమతి లేకుండా అణు పరీక్షలు నిర్వహించాలని పాకిస్తాన్ భావించింది. అందుకే భారత్ కిరాణా హిల్స్ పై దాడి చేసినట్టు తెలుస్తోంది.
2025 అక్టోబర్ 18న అణు వాతావరణం ఉన్న చోట యుద్ధానికి ఆస్కారం లేదని భారత మిలిటరీ తెలుసుకోవాలని మునీర్ వార్నింగ్ ఇచ్చాడు. యుద్ధమే వస్తే ప్రాంతీయంగా వినాశకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయని హెచ్చరించాడు. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ రెచ్చిపోయి అరుస్తున్నాడు. సో భారత్ కిరాణా హిల్స్ పై దాడి చేసిందని మునీరు ఊగిపోవడంతోనే తెలిసిపోతోంది. పాకిస్తాన్ అణు పరీక్షల గురించి భారత్కు ముందే తెలుసని స్పష్టంగా అర్థమవుతోంది. ఎక్కడ దెబ్బ కొడితే పాకిస్తాన్ మైండ్ బ్లాంక్ అవుతుందో భారత్ అక్కడే కొట్టింది. ఎయిర్ బేస్కు సమీపంలో అణ్వస్త్రాలు దాచిన కిరాణా హిల్స్ను భారత్ టార్గెట్ చేసింది. భారత నిఘా ఎంత లోతుగా ఉందో దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. భారత్ ఖచ్చితమైన సమాచారాన్ని ఎంత పక్కాగా సేకరించిందో దీన్ని బట్టి అర్థమైపోతుంది. మన దేశం వ్యూహాత్మక బలం అద్భుతమైనదని దీన్ని బట్టి తెలిసిపోతుంది. ఇక పాకిస్తాన్ గురించి చెప్పాలంటే అది ఒక దేశానికి తక్కువ, ఒక ఆర్గనైజేషన్కు ఎక్కువ. ఎందుకంటే విదేశాల కోసం డర్టీ వర్క్ చేసే ఓ సంస్థలా పాకిస్తాన్ వ్యవహరిస్తోంది. పాశ్చాత్య దేశాల కోసం తాము ఎన్నో డర్టీ పనులు చేశామని స్వయంగా ఆ దేశ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ మీడియా ముందు చెప్పాడు. ఇతర దేశాలకు చెత్త పనులు చేయడంలో పాకిస్తాన్ మించిన దేశం ఈ ప్రపంచంలోనే లేదు. అది మనందరికీ తెలిసిన విషయమే. పాకిస్తాన్ తమ సొంత అణ్వాయుధాలను కంట్రోల్ చేసే స్థితిలో కూడా లేదు. పాకిస్తాన్లో డ్రోన్లన్నింటినీ అమెరికానే నియంత్రిస్తోందని ఇటీవల తాలిబాన్లు స్పష్టంగా చెప్పారు. పాకిస్తాన్కి చెందిన రాజకీయ, మిలిటరీ వర్గాలను అమెరికానే కంట్రోల్ చేస్తోంది. 2021 జూన్లోనే ఈ విషయాన్ని పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ స్వయంగా తెలిపాడు. పాకిస్తాన్ భూభాగంలో అమెరికా నిఘా వర్గాలు, స్పెషల్ ఫోర్సులకు అవకాశం ఇవ్వనని ఇమ్రాన్ తేల్చేశాడు. నిజానికి నేరుగా కిరాణా హిల్స్ పై దాడి చేస్తే పరిణామాలు వేరుగా ఉంటాయి. అందుకే ముందు సరిహద్దు ప్రాంతాల్లోని పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై భారత్ దాడి చేసింది. దీనికి పాకిస్తాన్ రియాక్షన్ ఉంటుందని భారత్కు స్పష్టంగా తెలుసు. పాకిస్తాన్ దాడి చేసిన వెంటనే కిరాణా హిల్స్ను టార్గెట్ చేసింది. దెబ్బకు పాకిస్తాన్ అణు పరీక్షల్ని ధ్వంసం చేసింది. ఈ విషయాన్నే ట్రంప్ ఇప్పుడు చెబుతున్నాడు. కానీ పాక్ తోకర వంకర అన్నట్టుగానే వ్యవహరిస్తోంది షరీఫ్ ప్రభుత్వం.